గ్రామ పంచాయతీ అభివృద్ధి చెందాలంటే అధికారంలో ఉన్న కాంగ్రెస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులను గెలిపించుకోవాలని Adilabad Congress party assembly incharge Kande Srinivasa Reddy పిలుపునిచ్చారు. సోమవారం ఆయన కాంగ్రెస్ శ్రేణులతో కలిసి సాత్నాల మండలంలో పర్యటించారు. మండలంలోని గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గిమ్మ సంతోష్ రావు, కలల శ్రీనివాసు, ఆవుల వెంకన్న, రామ్ కుమారు ఇమ్రాను, అల్చెట్టి నాగన్న, ఎంఏ షాకిల్, శ్యామరావు, సంటన్న, రవీందర్, అవినాషు, తమ్మల చందు, రవీందర్ రెడ్డి, చంద్రషాబు, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
జామిని గ్రామ సర్పంచ్గా పెందూర్ ఇస్తారి గారిని భారీ మెజార్టీతో ఆశీర్వదించవలసిందిగా జామిని ప్రజలందరినీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాం. కాన్పమేడిగూడ గ్రామ పంచాయతీ సర్పంచ్గా మాడపతి సీమా శ్యామ్ సుందర్ గారిని సర్పంచ్గా గెలిపించమని మేడిగూడ గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ మాడపతి సీమా శ్యామ్ సుందర్ గారిని భారీ మెజార్టీతో ఆశీర్వదించవలసిందిగా చేతులు జోడించి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. కూడా కాన్ప సర్పంచ్ అభ్యర్థిగా పెందూర్ చిన్నక్క కాశీరామ్ గారు సర్పంచ్ అభ్యర్థిగా భారీ మెజార్టీతోని ఆశీర్వదించమని కెనాల్ మేడిగూడ కాన్ప గ్రామస్తుల్ని చేతులు జోడించి వినయంగా వినమ్రపూర్వకంగా ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాం. సాత్నాల మండలం న్యూ రాంపూర్ గ్రామ సర్పంచ్గా గడ్డం వేణుగోపాల్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో ఆశీర్వదించమని అడగడానికి ఈరోజు న్యూ రాంపూర్ వచ్చిన మీ బిడ్డగా కంది శ్రీనివాస్ రెడ్డి చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా. తప్పకుండా గడ్డం వేణుగోపాల్ రెడ్డి గారికి మీ ఆశీర్వాదం పెట్టండి. కుంభజరి గ్రామ సర్పంచ్గా మర్సుకోల విలాస్ గారిని భారీ మెజార్టీతో గెలిపించమని కుంభజరి, శివ్ఘాట్, టాక్లీ గ్రామస్తులందరినీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ అభ్యర్థిస్తా ఉన్నాము. మర్సుకోల విలాస్ గారు మీకు నిరంతరం అందుబాటులో ఉంటారు. కుంభజరి, శివ్ఘాట్, టాక్లీ గ్రామానికి చెందినటువంటి సర్పంచ్ అభ్యర్థి మర్సుకోల విలాస్ గారితో పాటుగా ఈరోజు నిలబడ్డటువంటి ఎనిమిది మంది వార్డు సభ్యులందరినీ కూడా భారీ మెజార్టీతో గెలిపించమని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జామిని గ్రామం నాకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి గ్రామం. రాజకీయ జీవితం ఇక్కడ నుంచే మొదలైంది. అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ఎంతో ఆశీర్వాదం పెట్టినటువంటి జామిని గ్రామం. మా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరి యొక్క కష్టంతో, కృషితో ఈరోజు అందరూ పెందూరు ఇస్తారి గారిని సర్పంచ్ అభ్యర్థిగా ప్రతిపాదించిండ్రు. మీ అందరి జామిని ప్రజల ఆశీర్వాదం ఇస్తారి గారికి ఉండాలని, తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ వచ్చే మూడు సంవత్సరాలు ఉంటుంది, మళ్ళీ వచ్చే ఐదు సంవత్సరాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం.